నమస్తే, welcome to Aadhan Marokonam. నేను kishore kumar. ప్రతి వీడియోలాగే ఈ వీడియోను కూడా ఒక చిన్న ప్రశ్నతో ప్రారంభిస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం, 7 న్యాయమూర్తులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించి వర్గీకరణ అంశంలో విస్పష్టమైనటువంటి తీర్పిచ్చింది. వర్గీకరణ సమంజసమే, వర్గీకరణ సహేతుకమే, వర్గీకరణ చేసుకునేటటువంటి అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కల్పిస్తున్న వాళ్ళకి అధికారాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక చిక్కుముడిని వెడగొట్టి మరి ఒక స్పష్టమైన చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చింది. వెంటనే ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రంలో మరి దీన్ని అమలు చేయాలా లేదా, అమలు చేస్తే లాభమా నష్టమా, రాజకీయంగా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, రాజకీయంగా లాభమా నష్టమా అనేటటువంటి చర్చ ఇప్పటికే మొదలైనటువంటి నేపథ్యంలో నేను కూడా ఆ అంశం మీదే ప్రశ్న అడగబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసినట్లయితే ఎవరికి లాభం చేకూరుతుంది? సుస్పష్టమైనటువంటి ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా నేనే ఇస్తున్నాను ఆప్షన్స్ రూపంలో. Option A Chandrababu Naidu, option B Jaganmohan Reddy, option C entire NDA కూటమి. ఈ మూడిట్లో ఏది సరైనటువంటి ఆన్సర్ అనేది మీ అభిప్రాయంగా ఉందో దాన్ని నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రతి అమూల్యమైనటువంటి కామెంట్, మీ అభిప్రాయం, మీరు చెప్పేటటువంటి ఆన్సర్ నాకు ముఖ్యమే. ఒకవేళ ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆన్సర్లు ఉన్నట్టయితే వాటిని కూడా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు ఏంటి వర్గీకరణ అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకున్నట్లయితే, ఎవరు అమలు చేశారు, ఆ తర్వాత ఏ విధంగా రద్దయింది, ఇప్పుడు మళ్ళీ తిరిగి అమలు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది క్లియర్గా అర్థవంతంగా చెప్పి విశ్లేషించేటటువంటి ప్రయత్నం అయితే నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. అసలు ఫస్ట్ వర్గీకరణ అంటే ఏంటి అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే, ఎస్సీ వర్గీకరణ మీద గత కొన్ని దశాబ్దాలుగా పోరాటం జరుగుతుంది. ఏంటయ్యా పోరాటం అంటే, ఎస్సీల్లో అనేక కులాలు ఉంటాయి. మనకి మాలా మాదిగ మాత్రమే చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ అనేక ఉపకులాలు ఉన్నాయి. పదుల సంఖ్యలో, డజన్ల సంఖ్యలో ఉపకులాలు ఉన్నాయన్నమాట. ఈ ఉపకులాల్లో మెజారిటీ కులాలకు అటు విద్యలో కానివ్వండి, ఇటు ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి న్యాయం దక్కట్లేదు, ఆ రిజర్వేషన్ ఫలాలు దక్కట్లేదు. కేవలం పై స్థాయిలో ఉన్నటువంటి కొన్ని కులాలకు మాత్రమే, 1-2 కులాలకు మాత్రమే ఈ యొక్క ఫలాలు దక్కుతున్నాయి అనేటటువంటి ఉద్దేశంతో అందరికీ రిజర్వేషన్ ఫలాలు దక్కాలి. కాబట్టి ఈ విధంగా రిజర్వేషన్లు ఉన్నట్లయితే కష్టం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 17% రిజర్వేషన్లు ఎస్సీలకు ఉన్నాయి. మరి ఆ 17% 1-2 కులాలకు దక్కితే ఎలాగూ, మిగతా అన్ని కులాలకు పైనుంచి కింద వరకు ఉన్నటువంటి అన్ని కులాలకు దక్కాలి కదా. కాబట్టి మీరు వర్గీకరణ చేసి ఒక్కొక్క సెక్షన్లో కొన్ని కులాలను పెట్టి వాటికి సపరేట్గా ఇదిగో ఈ కులాలకి, లేదంటే ఈ సెక్షన్కి ఇంత, ఈ సెక్షన్కి ఇంత, ఈ సెక్షన్కి ఇంత అని చెప్పేసి ప్రత్యేకంగా మీరు వర్గీకరణ చేసి విభజించండి. అప్పుడు ఈ యొక్క ఎత్తుపల్లాలు, ఈ యొక్క లోతుపాతులు, ఈ యొక్క తేడాలేమీ లేకుండా అందరికీ సమానంగా అవకాశాలు దక్కుతాయి, అందరూ బాగుపడతారు అనేటటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది ఈ యొక్క వర్గీకరణ అనేది. సో సింపుల్గా చెప్పాలంటే 17% రిజర్వేషన్ కేవలం ఒక కులానికో లేదంటే రెండు కులాలకు మాత్రమే పరిమితం కాకుండా ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాలకు దక్కాలి. అలా మీరు వర్గీకరణ చేసి విభజించి పెట్టండి, అందరికీ దక్కేలాగా చేయండి అనేదే ఈ వర్గీకరణ డిమాండ్. ఇది 1997కు ముందు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగసిపడింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ నేతృత్వంలో పెద్ద ఎత్తున దానికి సంబంధించినటువంటి పోరాటాలు కూడా జరిగాయి. అప్పటి ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ వర్గీకరణ మీద సానుకూలంగా స్పందించి, ఇంతమంది డిమాండ్ చేస్తున్నారు కదా, దీని గురించి చర్చిద్దాం, లోతుగా పరిశీలిద్దాం అనేటువంటి ఉద్దేశంతో 97లో రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ ఏర్పాటు చేసి దీని గురించి మీరు చర్చించండి, దీని గురించి మీరు సమాచారం సేకరించండి, పరిశీలించండి, లోతుగా అధ్యయనం చేయండి అని చెప్పేసి ఆ కమిషన్కి అయితే సూచనలు జారీ చేశారు. వాళ్ళు కొంతకాలం పాటు దాని మీద పెద్ద ఎత్తున అధ్యయనం చేసి వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో చేస్తే మంచిదే, వాళ్ళు చెప్తున్న కారణం సహేతుకమే. వర్గీకరణ లేకపోవటం వల్ల ఎస్సీ రిజర్వేషన్స్లో మాలలకు ఎక్కువ అవకాశాలు దక్కుతున్నాయి, మాదిగలకి ఆ స్థాయిలో అవకాశాలు దక్కట్లేదు, ఇక మిగతా కులాల పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. కాబట్టి వర్గీకరణ తప్పనిసరి, చేస్తే మంచిదే, అందరికీ న్యాయం చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి రిపోర్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. రామచంద్రరాజు కమిషన్ సిఫార్సుల ఆధారంగా 1999 తర్వాత తాను మళ్ళీ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు చేయడం మొదలుపెట్టారు. ఏ విధంగా అమలు చేశారయ్యా అంటే, ఎస్సీలకు సంబంధించినటువంటి ఈ 17% ఏబిసిడిగా వర్గీకరణ చేశారు. అంటే ఏలో రెల్లి కులాన్ని పెట్టారు, రెల్లితో పాటుగా ఉన్నటువంటి 12 ఉపకులాలను చేర్చారు, వాళ్లకు కొంత రిజర్వేషన్ కేటాయించారు. ఇక బి సెక్షన్ బిలో మాదిగల్ని పెట్టారు, మాదిగలతో పాటుగా 18 ఉపకులాలను చేర్చారు, వాళ్లకు కొంత రిజర్వేషన్ అయితే కేటాయించారు. సికి వచ్చేసరికల్లా మాలల్ని పెట్టారు, మాలలతో పాటుగా ఆ మాలల్లోనే ఉన్నటువంటి 24 ఉపకులాలని అందుట్లో సిలో చేర్చేశారు, వాళ్ళకు కొంత రిజర్వేషన్ ఫలాల్ని కేటాయించారు. ఇక డీకి వచ్చేసరికల్లా ఆది ఆంధ్రులు దానికి సంబంధించినటువంటి కులాలను చేర్చి వాళ్ళకు కూడా కొంత రిజర్వేషన్ అనేది కేటాయించారు. సో ABCD వర్గీకరణ అంటే ఇదే, ABCD అని చెప్పేసి విభజించి ఏలో రెల్లి, దాంతోపాటు 12 ఉపకులాలు, బిలో మాదిగలు, వాళ్ళతో పాటు 18 ఉపకులాలు, సిలో మాల, వాళ్లతో పాటు 24 ఉపకులాలు, డిలో ఆది ఆంధ్రులు, మిగిలినటువంటి కులాలన్నింటినీ చేర్చేసి ఒక రిజర్వేషన్ జాబితాను తయారు చేశారు. ఇది 2004 వరకు అమల్లోకి వచ్చింది, అమల్లోనే ఉంది కొన్ని సంవత్సరాల పాటు. ఈ సందర్భంలోనే మాదిగలు ఒక గోల్డెన్ పీరియడ్గా భావిస్తూ ఉంటారు ఈ కాలాన్ని. ఎందుకంటే అప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు సరిగ్గా దక్కనటువంటి మాదిగ కులాలకు రిజర్వేషన్ ఫలాలు విద్యలోనూ అదేవిధంగా ఉద్యోగ అవకాశాల్లోనూ దక్కటం, కొన్ని వందల వేల లక్షల మంది ఆ రిజర్వేషన్ ఫలాలను అనుభవించటం, విద్యా ఉపాధి రంగాల్లో వాళ్ళు ముందడుగు వేయటం, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవటం, మంచి మంచి విద్యా సంస్థల్లో రిజర్వేషన్ ఆధారంగా వాళ్ళు అడ్మిషన్లు పొందటం, మంచిగా చదువుకోవటం, వాళ్ళ జీవితాలు మలుపు తిరగటం అనేది జరిగింది. అయితే మరి ఎప్పుడైతే రిజర్వేషన్ సంబంధించినటువంటి వర్గీకరణ జరిగిందో అప్పుడే మాలల్లో ఆగ్రహం మొదలైంది. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ వీళ్ళంతా కొంత దూరం జరగటం మొదలుపెట్టారు. మాలలంతా దీనికి వ్యతిరేకంగా ఉద్యమించడం, కోర్టుకు ఎక్కడం చేశారు. 2004లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా విస్పష్టమైనటువంటి తీర్పిచ్చింది. చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కేసులో అసలు ఈ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశమే కుదరదు, ఇలా చేయటానికి వీల్లేదు, వర్గీకరణ అసలే కుదరదని చెప్పేసి మొత్తానికి చేసినటువంటి వర్గీకరణను రద్దు చేస్తూ విస్పష్టమైనటువంటి తీర్పిచ్చింది. ఇక అక్కడి నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమం తారాస్థాయికి వెళ్ళిపోవటం, మళ్ళా సమస్య మొదటికి రావటం, మళ్ళీ ఈ రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందలేదు అనేటటువంటి డిమాండ్లు కానివ్వండి, అక్కసు కానివ్వండి, ఆక్రోశం కానివ్వండి, ఇవన్నీ తెర మీదకి వచ్చాయి. ఈసారి బాల్ నెక్స్ట్ వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్ళిపోయింది. సుప్రీంకోర్టులో సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఈ యొక్క ప్రక్రియ కొనసాగినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు తాజాగా దానికి సంబంధించిన తీర్పు వచ్చింది. విస్పష్టంగా చెప్పాలంటే 3 కమిషన్లు, లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో వేసినటువంటి లోకూర్ కమిషన్ కానివ్వండి, ఆ తర్వాత chandrababu నాయుడు హయాంలో వేసినటువంటి రామచంద్రరాజు కమిషన్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చినటువంటి ఉషా మెహ్రా కమిషన్ యూపీఏ ప్రభుత్వ హయాంలో, ఈ 3 కమిషన్లు మాదిగలకు అన్యాయం జరిగింది, వర్గీకరణ చేయాల్సిందే, వర్గీకరణే సమంజసం అని చెప్పేసి క్లియర్గా చెప్పాయి. కానీ కోర్టులు అడ్డుకోవటం ద్వారా కానివ్వండి, రాజకీయ సమస్యల వల్ల కానివ్వండి, పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మాలలో ఆగ్రహానికి గురి కావటం ఎందుకు అనేటువంటి ఉద్దేశంతో కానివ్వండి, కొన్ని ప్రభుత్వాలు వాటిని పట్టించుకోలేదు, పక్కన పెట్టాయి. కానీ chandrababu నాయుడు సర్కారు మాత్రం మొత్తానికి దాని ద్వారా అందరికీ మేలు జరుగుతుందనే ఉద్దేశంతో అమలు చేయటం, ఆ తర్వాత కోర్టులు కొట్టివేయటం, ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ అంశం తెర మీదకి వచ్చింది. 2024 ఎన్నికలకు ముందు ఏకంగా ఎన్డీఏ సర్కారే దీన్ని తెర మీద తీసుకొచ్చింది. మేము రిజర్వేషన్లకు, ముఖ్యంగా ఈ యొక్క వర్గీకరణకు అనుకూలము, ఎందుకంటే రిజర్వేషన్ల మీద పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది కాబట్టి, మళ్ళీ ఎన్డీఏ వస్తే ఈసారి రిజర్వేషన్లే ఉండవు, ఎత్తేస్తారని చెప్పేసి కాంగ్రెస్ కానీ వాళ్ళ మిత్రపక్షాలు కానీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరి దాని నుంచి తప్పించుకోవడానికో లేదంటే నిజంగా చిత్తశుద్ధి ఉందని నిరూపించుకోవడానికో ఏమో కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని, మందకృష్ణ మాదిగ పోరాటాన్ని కొనియాడుతూ మాదిగల యొక్క రిజర్వేషన్, ఎస్సీల యొక్క ABCD వర్గీకరణకి మేము అనుకూలమని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఆ పొత్తులో భాగంగా, ఆ కూటమిలో భాగంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా గతంలో వాళ్లే అమలు చేశారు కాబట్టి దేశంలో మొట్టమొదటిసారి వాళ్ళు కూడా ఇంకేం మాకే ఎలాంటి అభ్యంతరం లేదు, మేం కూడా సై అని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇవ్వటం జరిగింది. సో వాళ్ళ ద్వారా హామీ ఇస్తే సరిపోదు కదా, కోర్టు తేల్చాలి. మొత్తానికి కోర్టు కూడా చాలా క్లియర్గా తేల్చినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. సరే, ఇంతవరకు బాగానే ఉంది. మరి ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే తెలంగాణలో మాదిగల జనాభా ఎక్కువ, మాలల సంఖ్య తక్కువ. ఆంధ్రప్రదేశ్లో మాలల జనాభా ఎక్కువ, మాదిగల సంఖ్య తక్కువ. ఇక్కడ వచ్చింది అసలైనటువంటి పేటముడి తకరారు. సో chandrababu నాయుడు ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం అయిపోయారు. ఈ యొక్క వర్గీకరణ చేయటం ద్వారా మాదిగలు పెద్ద ఎత్తున లబ్ధి పొందుతారు, దాని ద్వారా మాలలు కొంత నష్టపోయేటువంటి అవకాశం ఉంది అనేటటువంటి భావన అయితే ప్రస్తుతం వ్యక్తమవుతుంది ఆ రెండు వర్గాల్లోనూ. మరి జనాభా పరంగా చూసుకుంటే ఇక్కడ మాలలు ఎక్కువ, వాళ్ళ వల్ల మనకి నష్టం తప్పదనేటటువంటి ఫీలింగ్ కూడా కొంత తెలుగుదేశం పార్టీలో ఉంది. కానీ విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే మాలలు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నారు. వాళ్ళ ఓటు బ్యాంక్ అంతా అటే ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూడా 40% ఓటు బ్యాంక్ వచ్చిందంటే అందుట్లో మెజారిటీ వాటా, మెజారిటీ భాగం మాలలే. కానీ మాదిగలు వర్గీకరణ ద్వారా లబ్ధి పొందుతున్నారు కాబట్టి, మొదటి నుంచి తెలుగుదేశంతో ఉన్నారు కాబట్టి వీళ్ళు డెఫినెట్గా డ్యామ్ షూర్గా వన్ సైడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక విశ్లేషణ వినిపిస్తుంది. రానటువంటి వర్గాన్ని ఎలాగో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా రావు కాబట్టి దగ్గరకు వచ్చేటువంటి వర్గాలను దగ్గర చేసుకోవడంలో తప్పే ఉంది అనేటువంటి భావన ఒక పక్క వ్యక్తమవుతుంటే, మీరు కేవలం ఎస్సీల పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎందుకు చూస్తున్నారు, ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడట్లేదని చెప్పేసి ఒక కొత్త పాయింట్ని కూడా తెర మీద తీసుకుంటున్నారు. ఎస్సీ వర్గీకరణ ఓకే, ఎస్టీ కూడా ఉంది కదా. ఎస్టీల్లో 30కి పైగా జాతులు ఉంటే, 30కి పైగా విభిన్న కులాలు ఉంటే కేవలం ఒక కులానికి మాత్రమే వాళ్లకు కేటాయించిన రిజర్వేషన్ ఫలాలు మొత్తం పెడుతున్నాయి. దీని మీద అనేక సందర్భాల్లో అనేక జాతుల వాళ్ళు, అనేక కులాల వాళ్ళు, వాళ్ళంతా పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన తీరును ఎందుకు మర్చిపోతున్నారు? ఈరోజు ఎస్సీలతో పాటుగా ఎస్టీ కులానికి సంబంధించి కూడా వర్గీకరణ జరిగినట్లయితే ఎవరైతే నష్టపోతున్న జాతులు ఉన్నారో, ఎవరైతే నష్టపోతున్న కులాలు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈసారి తెలుగుదేశం వైపు ర్యాలీ అయ్యే అవకాశం ఉంటుంది కదా. గతంలో chandrababu చేశాడు, మళ్ళీ ఇప్పుడు చేశాడనేటటువంటి పేరు, మంచి పేరు దక్కుతుంది. ఎస్సీలో మాలలు కొంత వైసీపీకి వెళ్ళిపోయినా, ఎందుకంటే 75 లక్షల వరకు ఈ యొక్క ఎస్సీలు జనాభా ఉంటే మాలలకి మాదిగలకి మధ్య ఆంధ్రప్రదేశ్లో డిఫరెన్స్ ఒక 5 లక్షలు మాత్రమే ఉంటుంది, అంతకుమించి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉండదు. సో ఎలాగో 5 లక్షలు అటే పోతాయి, లేదంటే గంపగుత్తగా మాల జనాభాలో ఎక్కువ శాతం అటే పోతుంది. కాబట్టి మాదిగలు ఎలాగూ కన్సాలిడేట్ అవుతారు, వన్ సైడ్కి వచ్చేస్తారు. దాంతోపాటుగా ఎస్టీలు కలిసి వస్తారు. ఎస్టీల్లో ఇప్పటివరకు రిజర్వేషన్ పొందని వాళ్ళు, నష్టపోయిన జాతులు మొత్తం గంపగుత్తగా ఒక గొడుగు కిందకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్సీల పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే కాకుండా ఎస్టీల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూడండి. దీని ద్వారా వచ్చే లాభాలను కూడా బేరీజ్ వేసుకుంటే మీకు లాభం, మీ కూటమికి లాభం అనేటటువంటి మరో చర్చ కూడా, మరో వాదన కూడా తెర మీదకి వస్తోంది. మరి ఈ నేపథ్యంలో రేపటి రోజున రిజర్వేషన్లకు సంబంధించి వర్గీకరణ ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైతే ఖచ్చితంగా వ్యతిరేకించే వర్గాలు, అనుకూలించే వర్గాలు, అనుకూలంగా వెళ్లే వర్గాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రెండు అంశాలను బేరీజ్ వేసుకుని ఎవరికీ నష్టం లేకుండా, ఎందుకంటే చాలా సుస్పష్టంగా చెప్పింది, ఎవరికీ నష్టం లేకుండా చేస్తాము, ఇక్కడ చేయటానికి మాకు సహేతుకమైనటువంటి కారణం ఉందని చెప్పాలి, చూపించాలి, నిరూపించిన తర్వాతే వర్గీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఎస్టీల్లో కానివ్వండి, ఎస్సీల్లో కానివ్వండి, ఎవరికీ నష్టదాయకం కాకుండా ఇదిగో వీళ్ళకి ఈ రకంగా ఉంటుంది, వీళ్ళని ఈ రకంగా ఆదుకుంటాం, ఈ రకంగా వర్గీకరణ చేస్తే, ఈ రకంగా విభజన చేసినట్లయితే ఇదిగో ఈ కులాలన్నిటికీ ఇంతవరకు ఫలాలు దక్కని కులాలకు కూడా ఈరోజు రిజర్వేషన్ ఫలాలు వస్తాయి, వాళ్ళు కూడా బాగుపడతారని చెప్పేసి క్లియర్గా లెక్కలతో సహా ఉదాహరణలతో సహా చూపించి ఇటు రెండు పక్కల ఎస్టీల్లోనూ ఎస్సీల్లోనూ చేయాల్సిన బాధ్యత అయితే కొత్త ప్రభుత్వం మీద ఉంది. రాజకీయంగా అనేక రకాలైనటువంటి కారణాలు కనిపించవచ్చు, చేస్తే లాభమా, చేయకపోతే లాభమా, చేస్తే నష్టమా, చేయకపోతే నష్టమా అని చెప్పేసి అనేక రకాల అంశాలు అయితే తెర మీదకి రావచ్చు. ఇది కొంత చిక్కుముళ్ళాగా కనిపించవచ్చు, కానీ లోతుకు వెళ్లే కొద్దీ ఎంతవరకు రిజర్వేషన్ ఫలాలు అనుభవించినటువంటి ఆయా జాతుల యొక్క, ఆయా కులాల యొక్క బాధను అర్థం చేసుకున్నట్లయితే ఎందుకు అవసరం, ఏ విధంగా అవసరం అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికి విభిన్న రకాల అభిప్రాయాల్ని నేను ఈ వేదికగా, ఈ వీడియో వేదికగా క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో మీకు ఈ వీడియో పూర్తిగా నచ్చినట్లయితే నాకు కింద కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.